రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురవడంతో నిన్నటి వరకు అధిక ఉష్ణోగ్రతలతో ఉక్కిరిబిక్కిరైన ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. అయితే ఈ సంవత్సరం సగటు కంటే 6% ఎక్కువగా వర్షపాతం నమోదవుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీనికి కారణం పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడిన లానినా. అసలు లానినా అంటే ఏంటి? దానికి వర్షాలకు సంబంధం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా పసిఫిక్ మహాసముద్రంలో గాలులు భూమధ్యరేఖ వెంబడి పశ్చిమాన అంటే ఆసియా ఖండం వైపు వీస్తాయి. ఆ గాలులు సముద్రంలో ఉండే వెచ్చని నీటిని దక్షిణ అమెరికా నుంచి ఆసియా వైపు తీసుకొస్తాయి. దానివల్ల సముద్రం లోతులో ఉన్న చల్లని నీరు పైకి వస్తుంది. ఈ ప్రక్రియను అప్వెల్లింగ్ అని పిలుస్తారు. అయితే ఇదంతా సాధారణ వాతావరణ పరిస్థితుల్లో జరిగే ప్రక్రియ. ఇలా జరగనప్పుడు అధిక ఎండలు లేదంటే అధిక వర్షాలు వంటి అసాధారణ వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయి. ఈ అసాధారణ పరిస్థితులను ఎల్నినో, లానినా అని అంటారు. సాధారణంగా పసిఫిక్ సముద్రంలో ఉండే వెచ్చని నీటిని గాలి పడమర వైపుకు నెట్టేస్తుంది. అలా జరగకుండా గాలులు బలహీనంగా ఉన్నప్పుడు సముద్రంపై ఉండే వేడి నీరు అలానే ఉంటుంది. దానినే ఎల్నినో ఎఫెక్ట్ అని అంటారు. ఆ వేడి నీరు ఆవిరై పైకి వెళ్లి పసిఫిక్ సమీప దేశాల్లో అధిక వర్షాలకు కారణమవుతుంది. ఎల్నినో వ్యతిరేక ప్రభావాన్ని లానినా అని అంటారు. లానినా సమయంలో తూర్పు నుండి పడమర వైపు వీచే గాలులు బలంగా ఉంటాయి. దీనివల్ల పసిఫిక్ సమీప దేశాల్లో కరువు ఏర్పడుతుంది. ఎల్నినో, లానినా వల్ల పసిఫిక్ సమీప దేశాల్లో ఏర్పడే పరిస్థితులకు వ్యతిరేక పరిస్థితులు ఆసియా ఖండంలో ఏర్పడతాయి. అంటే ఎల్నినో వల్ల అక్కడ వరదలు ఏర్పడితే ఇక్కడ కరువు వస్తుంది. లానినా వల్ల ఇక్కడ వర్షాలు పడితే అక్కడ కరువు ఏర్పడుతుంది. గతేడాది ఎల్నినో కారణంగా భారత్లో వర్షపాతం 6% తగ్గింది. ప్రస్తుతం ఎల్నినో ప్రభావం మధ్యస్థంగా ఉందని, నైరుతి రుతుపవనాల రాకతో అది మరింత బలహీనపడుతుందని, దానివల్ల ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో అధిక వర్షపాతం నమోదవుతుందని ప్రపంచవ్యాప్తంగా